ప్రస్తుత ఆధునిక సమాజంలో మానవ సంబంధాలు, ముఖ్యంగా రక్త సంబంధాలు పల్చబడిపోతున్నాయి. పరుగులు తీస్తున్న యాంత్రిక జీవనంలో సంపాదన, హోదా, విలాసాల వేటలో పడి నేటి యువత తమ గతాన్ని, తమ ఉనికికి కారణమైన మూలాలను మర్చిపోతున్నారు. తల్లిదండ్రులు అనే పదం కేవలం బాధ్యతగానో లేదా భారంగానో మారిపోతున్న రోజులివి. చిన్నప్పుడు గోరుముద్దలు తినిపించి కాలికి రాయి తగిలితే విలవిలలాడిపోయిన ఆ తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి రాగాగానే ఇంట్లో అనవసరమైన వస్తువుల్లా కనిపిస్తున్నారు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలతో కళకళలాడిన ఇల్లు ఇప్పుడు వృద్ధాశ్రమాల చిరునామాలను వెతుక్కుంటున్నాయి. కాని చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా దాని మూలాలు భూమిలో బలంగా ఉన్నంత కాలమే అది నిలబడగలదు. ఆ వ్రేళ్లు తెగిపోతే ఆ చెట్టుకు ఎంత పెద్ద కొమ్మలున్నా, ఎంత పచ్చని ఆకులున్నా అది కూలిపోక తప్పదు. అలాగే తల్లిదండ్రులనే మూలాలను నరుక్కుంటూ తమ జీవితం అనే చెట్టును పచ్చగా ఉంచుకోవాలనుకునే ఒక కొడుకు కోడలి కథే ఇది. వారు చేసిన తప్పు, అనుభవించిన నరకం, చివరికి తెలుసుకున్న సత్యం. ప్రతి కొడుకు కోడలు చదవాల్సిన కథ ఇది. హైదరాబాద్ మహానగరంలోని అత్యంత ఖరీదైన ప్రాంతమైన జూబ్లీహిల్స్ సరిహద్దుల్లో రాయల్ ఎన్క్లేవ్ అనే గేటెడ్ కమ్యూనిటీ ఉంది. అందులో విల్లా నంబర్ 45. బయటనుంచి చూస్తే అది ఇంద్రభవనంలా ఉంటుంది. ముందు ఖరీదైన పూల మొక్కలు, పోర్టికోలో 2 లగ్జరీ కార్లు, ఇంటి నిండా అత్యాధునిక సౌకర్యాలు. ఆ ఇంట్లో నివసించేది రవి, అతని భార్య ప్రియా, వారి 6 ఏళ్ల కొడుకు ఆర్యన్. రవి ఒక మల్టీనేషనల్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్. నెల జీతం లక్షల్లో ఉంటుంది. ప్రియా ఒక సాఫ్ట్వేర్ సంస్థలో ప్రాజెక్ట్ మేనేజర్. ఇద్దరూ కెరీర్లో అత్యున్నత స్థానంలో ఉన్నారు. సమాజంలో వారికి మంచి పేరు, గౌరవమున్నాయి. వారాంతాల్లో పార్టీలు, వేసవిలో విదేశీ పర్యటనలు. ఇదీ వారి ప్రపంచం. వారి దృష్టిలో జీవితమంటే విజయాలు సాధించడం, డబ్బు సంపాదించడం, స్టేటస్ మెయింటైన్ చేయడం. కాని ఆ అద్భుతమైన విల్లాలో ఎవరికంటా పడని ఒక చిన్న గది ఉంది. అది వంటగదికి ఆనుకుని వెనుకవైపు ఉంటుంది. అందులో 2 పాత ఇనుప మంచాలు, ఒక ట్రంకు పెట్టె, గోడకు వేలాడుతున్న పాత ఫోటోలు ఉంటాయి. ఆ గదే రఘురామయ్య, సీతమ్మల ప్రపంచం. వారు రవికి స్వయానా తల్లిదండ్రులు. రఘురామయ్య గారు 35 ఏళ్లు పోస్ట్ మాస్టర్గా పనిచేసి రిటైరయ్యారు. సీతమ్మగారు గృహిణి. తమకున్న 2 ఎకరాల పొలం, ఊర్లో ఉన్న పెంకుటిల్లు అమ్మేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కలిపి కోటి రూపాయల వరకు రవి చేతిలో పెట్టారు ఈ విల్లా కొనడానికి. మాకు ఆస్తులెందుకురా, నువ్వు బాగుంటే చాలు, మాకు గుక్కెడు గంజిపోసి ఆఖర్రోజుల్లో కాస్త నీడ ఇస్తే చాలు అని ఆనాడు వారు సర్వస్వం త్యాగం చేశారు. కాని ఆ త్యాగం విలువ ఈ కాంక్రీట్ గోడల మధ్య ఆవిరైపోయింది. నిర్లక్ష్యం అనే నిప్పు ప్రతిరోజూ ఉదయం ఆ ఇంట్లో ఒక యుద్ధ వాతావరణం ఉంటుంది. రవి ప్రియలకు ఆఫీస్ టైం అయిపోతుందన్న హడావిడ్లో ఉంటారు. డైనింగ్ టేబుల్ మీద రకరకాల కాంటినెంటల్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది.
సీతమ్మ వంటింట్లో వంట పూర్తి చేసి నెమ్మదిగా నడుచుకుంటూ హాల్లోకి వస్తుంది. రవి, నాన్నా, నిన్న రాత్రి నుంచి నీకు ఫోన్ చేస్తున్నాను. నాన్నగారికి ఆయాసం ఎక్కువగా ఉంది. ఇన్హేలర్ అయిపోయింది. ఇవాళ సాయంత్రం వస్తూ తీసుకురాగలవా అని అడుగుతుంది భయం భయంగా. రవి ల్యాప్టాప్ స్క్రీన్ వైపు చూస్తూ కనీసం తల తిప్పి చూడకుండా, అమ్మా, నాకీరోజు బోర్డ్ మీటింగ్ ఉంది. రాత్రికి రావడమే లేటవుతుంది. అయినా ఆ ఇంటి వెనుక ఉన్న ఫార్మసీకి వెళ్ళి తెచ్చుకోవచ్చుగా. చిన్న చిన్న వాటికి కూడా నా మీదే ఎందుకు ఆధారపడతారు? నేను ఆఫీస్ టెన్షన్లో ఉండాలా? మీ టాబ్లెట్ల లిస్టు గుర్తుపెట్టుకోవాలా అని గట్టిగా అరుస్తాడు. ఆ మాటలకు సీతమ్మ ముఖం చిన్నబోతుంది. సరేలే నాన్నా, వాచ్మెన్ని పంపిస్తాన్లే అని సర్ది చెప్పుకుంటుంది. అంతలో ప్రియ కిందకు దిగి వస్తుంది. అత్తయ్య, నిన్న రాత్రి ఆర్యన్కి అన్నం తినిపించేటప్పుడు బెడ్షీట్ మీద మరకలు పడ్డాయి. ఎన్నిసార్లు చెప్పాలి కాస్త జాగ్రత్తగా ఉండమని? ఆ బెడ్షీట్ కాస్ట్ 5,000. ప్లీజ్ అత్తయ్యా, కాస్త చూసుకోండి అని విసుక్కుంటుంది. ఆ మాటలకు సీతమ్మ మౌనంగా తలదించుకుంటుంది. మనవడికి అన్నం తినిపించటం కూడా ఒక నేరమా అని ఆమె మనసు ఘోషిస్తుంది. రఘురామయ్య గారు గదిలో మంచం మీద కూర్చుని ఇదంతా వింటుంటారు. దగ్గు వస్తున్నా ఆ శబ్దం వింటే కొడుకుకి కోడలికి చిరాకు వస్తుందేమో అని ముఖానికి దిండు అడ్డుపెట్టుకుని ఊపిరి బిగబట్టి దగ్గుతారు. ఆ ఇంట్లో వాళ్ళు మనుషులుగా కాక అనవసరమైన ఫర్నిచర్లా మారిపోయారు. ఒక ఆదివారం ఉదయం రవికి చాలామంది స్నేహితులు ఉన్నారు. వారంతా పార్టీ చేసుకోవటానికి ఇంటికి వచ్చారు. హాల్లో పెద్ద సౌండ్ సిస్టమ్ పెట్టి పాటలు వింటున్నారు. రఘురామయ్య గారికి తన కొడుకు ఎదుగుదలను చూసి మురిసిపోవాలని ఉంటుంది. కొడుకు స్నేహితులతో మాట్లాడాలని, తన కొడుకు గురించి గొప్పగా చెప్పుకోవాలని ఆశగా గదిలోంచి బయటికి వచ్చారు. ఏం బాబూ, అందరూ బావున్నారా అని నవ్వుతూ పలకరించారు. అందరూ బాగున్నాం అంకుల్ అన్నారు. కాని రవి ముఖం రంగుమారింది. తన హైక్లాస్ ఫ్రెండ్స్ ముందు మాసిపోయిన బనీను, పంచచతో ఉన్న తండ్రిని చూసి అతనికి ఏదో తెలియని నామోషీ కలిగింది. వెంటనే రవి లేచి తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నా, మీరు లోపలికి వెళ్ళండి. మేము బిజినెస్ డిస్కషన్లో ఉన్నాం. మీకిక్కడ పనేం లేదు. ప్లీజ్ గో ఇన్సైడ్ అని చాలా కఠినంగా అందరికీ వినిపించేలా అన్నాడు. ఆ మాటలు రఘురామయ్య గారి గుండెలో బాకుల్లా దిగాయి. నవ్వుతున్న ఆయన ముఖం ఒక్కసారిగా వాడిపోయింది. మారు మాట్లాడకుండా తలదించుకుని గదిలోకి వెళ్లి తలుపు వేసుకున్నారు. ఆ రాత్రి పార్టీ అయ్యాక రవి, ప్రియా మాట్లాడుకుంటున్నారు. ఆ సంభాషణను సీతమ్మ తలుపుచాటు నుంచి వింటోంది. ప్రియా, రవి, వచ్చే నెల నా కొలీగ్స్ అందరూ మన ఇంటికి గెట్టుగెదర్కి వస్తున్నారు. దాదాపు 20 మంది ఉంటారు. అప్పుడు మీ పేరెంట్స్ ఇక్కడే తిరుగుతూ ఉంటే నాకు చాలా ఆక్వర్డ్గా ఉంటుంది. వాళ్ల డ్రెస్సింగ్, వాళ్ల మాటలు నా ఫ్రెండ్స్కి నచ్చకపోవచ్చు. ఓ వారం రోజులు వాళ్లను ఎక్కడికైనా పంపించలేమా? లేదా ఏదైనా తీర్థయాత్రలకు పంపిద్దామా? రవి కాసేపు ఆలోచించి, అవును ప్రియా, నువ్వు చెప్పింది నిజమే. ఈ మధ్య నాన్న దగ్గు కూడా ఎక్కువైంది. ఆ సౌండ్కి మన ఫ్రెండ్స్ డిస్టర్బ్ అవుతారు. నేను రేపు వాళ్లతో మాట్లాడతాను. తిరుపతికో కాశీకో పంపిద్దాం అన్నాడు.
తల్లిదండ్రులను కేవలం అడ్డుగోడలుగా, సమస్యలుగా భావిస్తున్న కొడుకు కోడలి మాటలు విని సీతమ్మ నిర్ఘాంతపోయింది. ఆ రాత్రి ఆమె నిద్రపోలేదు. రఘురామయ్య గారికి విషయం చెప్పింది. ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కళ్లలో నీళ్లు ఇంకిపోయాయి. సీతా, మనం ఇక్కడ ఉండటం వల్ల వాళ్ల సంతోషం పాడవుతుంది. మనం భారమయ్యాం. ఇక ఇక్కడ ఉండొద్దు. మన గౌరవం పోకముందే మనం వెళ్ళిపోదాం అని రఘురామయ్య నిర్ణయం తీసుకున్నారు. మరుసటి రోజు ఉదయం రవి, ప్రియా నిద్రలేచేసరికి సమయం 8 గంటలయింది. సాధారణంగా 6 గంటలకే కాఫీ వాసన, టిఫిన్ ప్లేట్ల చప్పుడు వినిపించే ఆ ఇల్లు ఆ రోజు శ్మశాన నిశ్శబ్దంతో ఉంది. అమ్మా, కాఫీ అని అరిచారు రవి. సమాధానం లేదు. అత్తయ్యా, ఆర్యన్కి స్కూల్ టైం అవుతోంది అని అరిచింది ప్రియ. ఉలుకూ పలుకూ లేదు. ఇద్దరూ విసుగ్గా కిందకు దిగివచ్చారు. వంటిల్లు ఖాళీగా ఉంది. వెనుక గది తలుపులు తెరిచే ఉన్నాయి. లోపలికి వెళ్లి చూస్తే మంచాలు ఖాళీగా ఉన్నాయి. బట్టలు సర్దిపెట్టి ఉన్నాయి. గోడకు ఉన్న దేవుడి పటాల ముందు దీపం వెలుగుతోంది. టేబుల్ మీద ఇంటి తాళం చెవి, దానికింద ఒక ఉత్తరం ఉన్నాయి. రవి ఆశ్చర్యంతో ఆ ఉత్తరాన్ని తీసి చదవడం మొదలుపెట్టాడు. చిరంజీవి రవికి, కోడలు పిల్ల ప్రియకు మా ఆశీస్సులు. నాన్నా రవి, ఈ ఉత్తరం నీ చేతికి అందేసరికి మేము ఈ ఇంటి నుంచి, మీ జీవితాల నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయి ఉంటాం. మమ్మల్ని వెతకడానికి ప్రయత్నించకు. నిన్న రాత్రి మీరు మాట్లాడుకున్న మాటలు విన్నాం. మీ పార్టీలకు, మీ స్నేహితుల సరదాలకు మేము అడ్డుగా ఉన్నామని మాకు అర్థమైంది. ఒకప్పుడు నువ్వు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు నీకు జలుబు చేస్తే రాత్రంతా నిన్ను ఎత్తుకుని తిరిగాను నాన్నా. కాని ఇప్పుడు నా దగ్గు నీకు అసహ్యంగా ఉందని తెలిసి చాలా బాధేసింది. ప్రియా, నిన్ను కోడలిగా కాకుండా కూతురిగా చూసుకుందామనుకున్నాను. కాని నీ హైక్లాస్ సొసైటీలో మాకు స్థానం లేదని తెలిసింది. పర్వాలేదు తల్లి, మీ సంతోషమే మాకు ముఖ్యం. మేము కాశీకి వెళ్తున్నాం. మిగిలిన జీవితం అక్కడే గడుపుతాం. ఒకవేళ మేము చనిపోయామని తెలిస్తే మీ పనులు మానుకుని రావాల్సిన అవసరం లేదు. అంతిమ సంస్కారాలకు కొడుకే రావాలన్న రూల్ ఇప్పుడు లేదులే. వెళ్లే ముందు ఒక చిన్న మాట. ఆర్యన్ చాలా మంచివాడు. వాడికి కథలు చెప్పే తాతయ్య నానమ్మ లేరని బాధపడకుండా చూసుకోండి. వాణ్ణి ప్రేమగా చూసుకోండి. అలాగే రేపు మీరు కూడా ముసలివాళ్లవుతారు. అప్పుడు మీ పిల్లలు మిమ్మల్ని ఇలాగే చూస్తే మీరు తట్టుకోలేరు. ఆ పరిస్థితి మీకు రాకూడదని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇట్లు మీ భారాన్ని దించుకున్న అమ్మా నాన్న. ఉత్తరం చదివిన రవికి, ప్రియకి మొదట పెద్దగా బాధ అనిపించలేదు. ఒక రకంగా అమ్మయ్య, పీడ విరగడైంది, స్వేచ్ఛగా ఉండొచ్చు అని లోలోపల అనుకున్నారు. ఆ వారం రోజులు పార్టీలు, ఎంజాయ్మెంట్స్తో గడిపారు. కాని వాస్తవం మెల్లగా తన ప్రతాపం చూపడం మొదలుపెట్టింది. రెండవ వారం మొదలైంది. పనిమనిషి రాలేదు. ఇల్లు ఊడ్చేవారు లేరు. వంటమనిషి చేసిన వంట బాగోలేదు. ఆర్యన్, నానమ్మ చేసే పప్పన్నం కావాలి అని ప్లేట్ విసిరేశాడు.
ఆర్యన్ స్కూల్ బస్సు మిస్ అయింది. ప్రియా ఆఫీస్కి సెలవు పెట్టి వాడిని స్కూల్లో దించిరాచి రావాల్సి వచ్చింది. రవి బట్టలు ఐరన్ చేసి లేవు. షూ పాలిష్ లేదు. ఆఫీస్ ఫైల్స్ ఎక్కడ ఉన్నాయో తెలీదు. ఇల్లంతా చిందరవందరగా తయారైంది. ప్రతిరోజూ రవి ప్రియల మధ్య గొడవలు మొదలయ్యాయి.
నీవల్లే వెళ్ళిపోయారు
అని ఒకరు, నీ ప్రవర్తన వల్లే అని మరొకరు నిందించుకోవడం మొదలుపెట్టారు. ఒకరోజు రాత్రి ఆర్యన్కి 104 డిగ్రీల జ్వరం వచ్చింది. వాడు తాతయ్యా, నానమ్మా అని కలవరిస్తున్నాడు. రవి ప్రియలకు ఏం చేయాలో పాలుపోలేదు. డాక్టర్ మందులు రాసిచ్చాడు కాని పిల్లాడు ఆపకుండా ఏడుస్తున్నాడు. ప్రియ అలసిపోయి పక్కనే కూర్చుని ఏడుస్తూ, అత్తయ్యా ఉంటే వాణ్ణి ఒడిలో పడుకోబెట్టెట్టుకుని జోలపాట పాడేవారు. వాడు ఎంత హాయిగా నిద్రపోయేవాడో అని అనుకుంది. ఆ రాత్రి ఆ ఇంట్లో ఉన్న శూన్యం వారిని భయపెట్టింది. ఆ పెద్ద విల్లా ఇప్పుడు వారికి నరకంలా అనిపించింది. లక్షల విలువైన సోఫాలు, ఏసీ గదులు, కార్లు ఏవీ ఆర్యన్ ఏడుపుని ఆపలేకపోయాయి. కేవలం ఆ ముసలి ప్రాణాల స్పర్శ, ప్రేమ మాత్రమే ఆ ఇంటికి రక్షణ కవచమని వారికి అర్థమైంది. మరుసటి రోజు ఉదయం ప్రియ అటకమీద ఏదో వెతుకుతుండగా మామగారి పాత ట్రంకు పెట్టె కనిపించింది. ఏదో కుతూహలంతో దాన్ని తెరిచింది. అందులో రవి చిన్నప్పటి బట్టలు, బొమ్మలు జాగ్రత్తగా దాచిపెట్టి ఉన్నాయి. వాటికింద ఒక ఫైలుంది. అది తీసి చూసింది. అందులో రవి ఇంజనీరింగ్ ఫీజు కోసం పొలమమ్మిన పత్రాలు, విల్లా కోసం పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసిన పత్రాలు ఉన్నాయి. చివరి పేజీలో ఒక మెడికల్ రిపోర్టుంది. డేట్ చూస్తే 3 నెలల క్రితం. అందులో ఊపిరితిత్తుల క్యాన్సర్, ప్రారంభ దశ అని ఉంది. పేషెంట్ పేరు రఘురామయ్య. ప్రియ గుండె ఆగిపోయినంత పనైంది. చేతులు వణికాయి. దాని పక్కనే ఒక చిన్న డైరీ ఉంది. అందులో రఘురామయ్య గారు ఇలా రాసుకున్నారు. ఈరోజు డాక్టర్గారు క్యాన్సర్ అని చెప్పారు. ఆపరేషన్కి 5 లక్షలవుతుందట. ఇప్పుడు రవి కొత్త కారు కొనాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను ఈ విషయం చెబితే వాడు కారు కొనడం మానేస్తాడు. నా కోసం డబ్బు ఖర్చు చేస్తాడు. నేను ఎలాగూ పండుటాకును. ఎప్పుడు రాలిపోయినా పర్లేదు. కాని నా కొడుకు కోరిక తీరాలి. ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు. దగ్గుమందులతోనే నెట్టుకురావాలి. ఆ డైరీ చదివిన ప్రియ గట్టిగా కేకపెట్టింది. ఆ అరుపుకి రవి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ప్రియ చేతిలోని రిపోర్ట్స్, డైరీ చూసి రవి కాళ్ల కింద భూమి కంపించింది. నాన్నా, ఎంత పనిచేశావు నాన్నా? క్యాన్సర్ని దాచుకుని నా కారు కోసం ప్రాణాన్ని పణంగా పెట్టావా? నేను మనిషినేనా? ఛ్, నా బతుకు అని రవి చిన్నపిల్లాడిలా నేలమీద పడి దొర్లుతూ ఏడ్చాడు. తను విసుక్కున్న ప్రతిసారీ నాన్న ఎంత బాధపడి ఉంటారో. దగ్గు వస్తుంటే తను చేసిన హేళన గుర్తొచ్చి రవి కుమిలిపోయాడు.
ప్రియా, మనం మనుషులం కాదు, రాక్షసులం. దేవుళ్లను వెలేసి దెయ్యాల్లా బతుకుతున్నాం. పద, ఇప్పుడే కాశీకి వెళ్దాం, వాళ్లను బ్రతిమాలి తెచ్చుకుందాం అని రవి నిర్ణయించుకున్నాడు. వెంటనే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుని కాశీకి వెళ్లారు. కాశీ వీధుల్లో, గంగానది ఘాట్లలో రవి, ప్రియా పిచ్చివాళ్లలా తిరిగారు. ప్రతి సత్రాన్ని, ప్రతి ఆశ్రమాన్ని జల్లెడపట్టారు. ఈ ఫోటోలో ఉన్నవారు కనిపించారా అని దారిన పోయే ప్రతి ఒక్కర్నీ అడిగారు. ఎండలో, వానలలో 2 రోజులు వెతికారు. ఆకలి, దప్పిక వారికి గుర్తులేవు. తల్లిదండ్రులు దొరకకపోతే చనిపోవడానికి కూడా సిద్ధమయ్యారు. మూడో రోజు సాయంత్రం హరిశ్చంద్ర ఘాట్ దగ్గర ఒక సత్రం బయట అన్నదానం జరుగుతోంది. అక్కడ ఒక మూల గోడకు ఆనుకుని రఘురామయ్యగారు నీరసంగా కూర్చుని ఉన్నారు. పక్కనే సీతమ్మ ఆయన నుదుటిమీద చెమటలు తుడుస్తూ చేతిలో ఉన్న మజ్జిగ తాగిస్తోంది.
వారి బట్టలు మాసిపోయి ఉన్నాయి.
ముఖంలో కడతప్పింది. ఆ దృశ్యం చూడగానే రవి గుండె పగిలింది. నాన్నా అని గట్టిగా అరుస్తూ పరిగెత్తాడు. ఆ పిలుపుకి రఘురామయ్యగారు, సీతమ్మ ఉలిక్కిపడి చూశారు. కళ్లలో నమ్మలేనంత ఆశ్చర్యం. రవి వెళ్లి తండ్రి కాళ్ళమీద పడిపోయాడు. దుమ్ముతో నిండిన ఆ పాదాలను తన కన్నీళ్లతో కడిగాడు. నన్ను క్షమించండి నాన్నా, నన్ను క్షమించండి. నేను కొడుకును కాదు, కిరాతకుడ్ని. మీకు క్యాన్సరున్నా పట్టించుకోలేదు. ఇంటికి రండి నాన్నా, ప్లీజ్, నేను మిమ్మల్ని బ్రతికించుకుంటాను అని ఏడుస్తూ కాళ్లు వదలలేదు. ప్రియ కూడా సీతమ్మ కాళ్లు పట్టుకుని, అత్తయ్యా, నన్ను శిక్షించండి, కొట్టండి, కాని మమ్మల్ని వదిలేయకండి. మీరు లేని ఇల్లు మాకు వద్దు, మీరే మాకు దిక్కు అని రోదించింది. రఘురామయ్యగారు కొడుకును లేపి గుండెలకు హత్తుకున్నారు. పిచ్చివాడా, కొడుకుమీద కోపముంటుంది కాని పగ ఉండదురా. నువ్వు బాగుండాలనే కదా వచ్చేశాం అన్నారు. సీతమ్మ కొంగుతో రవి కన్నీళ్లు తుడిచింది. మీరు వచ్చారు కదా, అదే చాలు నాన్నా అంది. రవి, ప్రియ తల్లిదండ్రులను విమానంలో ఇంటికి తీసుకువచ్చారు. ఇంటికి రాగానే రవి చేసిన మొదటి పని నాన్నను సిటీలో ఉన్న బెస్ట్ క్యాన్సర్ హాస్పిటల్లో చేర్పించడం. దేవుడి దయవల్ల క్యాన్సర్ ఇంకా ముదిరిపోలేదు. ఆపరేషన్ జరిగింది. రఘురామయ్యగారు కోలుకున్నారు. ఇప్పుడు ఆ విల్లా నంబర్ 45 పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఉదయం రవి ఆఫీస్కి వెళ్లేముందు నాన్నతో కాసేపు మాట్లాడి ఆయన ఆశీర్వాదం తీసుకుని వెళ్తాడు. ప్రియ ఆఫీస్ నుంచి త్వరగా వచ్చి అత్తయ్యతో కలిసి వంట చేస్తుంది. ఆర్యన్కి ఇప్పుడు కథలు చెప్పడానికి తాతయ్య ఉన్నాడు. గోరుముద్దలు తినిపించడానికి నానమ్మ ఉంది. ఆదివారాలు ఇప్పుడు ఫ్రెండ్స్తో పార్టీల్లేవు. కుటుంబమంతా కలిసి గుడికి వెళ్తారు, పార్కుకి వెళ్తారు. ఒకనాడు రవి స్నేహితుడు ఇంటికి వచ్చి, ఏంట్రా రవి, ఈ మధ్య పార్టీలకు రావట్లేదు, చాలా మారిపోయావు, నీ స్టాండర్డ్స్ పడిపోయాయి అని వెటకారంగా అన్నాడు. దానికి రవి చిరునవ్వుతో ఇలా చెప్పాడు.
డబ్బు సంపాదిస్తే విల్లాలు కొనొచ్చు, కార్లు కొనొచ్చు. కానీ మనం ఇంటికి వెళ్ళగానే వచ్చావా నాన్నా అని అడిగే ఆప్యాయతను ఏ కోట్లు పెట్టినా కొనలేం. చెట్టు ఉన్నంతకాలం నీడ విలువ తెలియదు. అది పడిపోయాక ఎండ తగిలితే తెలుస్తుంది. నాకు ఆ ఎండ తగిలింది. అందుకే ఆ నీడను ఇప్పుడు ప్రాణంగా చూసుకుంటున్నాను. నా స్టాండర్డ్ పడిపోలేదు. నా జీవితం ఇప్పుడే మొదలైంది. ఈ కథ చదువుతున్న యువతకు ఒక విన్నపం. తల్లిదండ్రులు అంటే ఏటీఎం మెషీన్లు కాదు. మన అవసరాలకు వాడుకునే వస్తువులు కాదు. వారు మన గతం, మన వర్తమానానికి పునాది. మీరు బిజీగా ఉండొచ్చు, ఒత్తిడిలో ఉండొచ్చు. కానీ ఆ ఒత్తిడిని భరిస్తూ మిమ్మల్ని పెంచిన వాళ్ళు వారు. వారేమీ మీ దగ్గర ఆస్తులు కోరరు. కాస్తంత సమయం, ప్రేమ తప్ప. అది ఇవ్వండి. రేపు మీ పిల్లలు మీకు అదే తిరిగి ఇస్తారు. ప్రేమిద్దాం, తల్లిదండ్రులను దైవంలా పూజిద్దాం. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.